చెప్పాడా చంద్రబాబు గారు?
టెలికాన్ఫరెన్స్ లో
పునర్విభజన హామీలు నెరవేర్చడం కోసమే నేను వారితో పొత్తు పెట్టుకున్నాను అని చెప్పాడని అంటున్నారు. ఇది నిజమైతే నేను మనవి చేస్తున్నా, నువ్వేం చేసే పునర్విభజన హామీల కోసం నువ్వు వాళ్ళతో పాటే పనిచేసావుగా, 3 సంవత్సరాలు 4 సంవత్సరాల్లో మంత్రులుగా కూడా ఉన్నారుగా మీ వాళ్ళు, నువ్వు కూడా వాళ్ళ మంత్రులుగా పెట్టుకున్నావుగా. అప్పుడు సాధించలేని వాడు ఇప్పుడు సాధిస్తావా అని అడుగుతా ఉన్నా. ఎన్ని మోసం, ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు చేయటం కోసం ఇలాంటి మోసపు మాటలు మాట్లాడటం చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. నేను ఒకటే మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఏ హామీ ఇచ్చినా నెరవేర్చడని ప్రజల్లో నానుడి, జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇస్తే నెరవేరుస్తాడని నానుడి. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి హామీలు ఇస్తారు అని ఎదురు చూస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారు ఏమి హామీలు ఇస్తారని ఎవడు ఎదురు చూడట్లేదు. ఎందుకంటే ఏ హామీ ఇచ్చినా నెరవేర్చలేడు, నెరవేర్చడు, మోసగాడు. జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇస్తే నెరవేరుస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోకి కానీ జగన్మోహన్ రెడ్డి గారి హామీలకు కానీ విలువలున్నాయి. చంద్రబాబు మేనిఫెస్టోకి చంద్రబాబు యొక్క హామీలకి విలువ సున్నా. చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మే పరిస్థితుల్లో ఎవరు లేరు. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు కలిశారు. బీజేపీ వాళ్ళు ఏదైనా 6 సీట్లు పోటీ చేస్తే ఏదైనా 1-6 గెలుస్తామని వాళ్ళ ఆశ, పవన్ కళ్యాణ్ ఏమో సెంటర్లో గెలిస్తే సెంటర్లోకి వెళ్దామని ఆశ. చివరికి కాపులు పెట్టుకున్న ఆశ అడియాశలయ్యింది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ని చేద్దామని తాపత్రయపడిన కాపులు ఆశలు అడియాశలైనటువంటి ఈ సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు ప్రజానీకం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయటానికి సిద్ధంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో చెప్పాను, అనేక సార్లు చెప్పాను, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి రాజకీయాలు తెలియవని, పవన్ కళ్యాణ్ని నమ్ముకొని రాజకీయాల్లో మీరు ప్రవేశించి ఆయన ఎమ్మట తిరిగితే కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదిన చందంగానే ఉంటుంది తప్ప మీకు ఏ విధమైన ప్రయోజనము ఉండదని నేను చాలా స్పష్టంగా చెప్పాను. 24 సీట్లు తీసుకున్నాడు, ఎవరిని ఎక్కడ పెట్టాలో తెలియదు, గందరగోళం. బలం ఉన్న చోటేమో వాళ్ళని పెడతాడు, బలహీనంగా ఉన్న చోటేమో వీళ్ళని పెట్టుకుంటారు. చివరికి చంద్రబాబు మొత్తం జనసేన అంతా మోసం చేసేసే కార్యక్రమంలో ఉన్నాడు. చంద్రబాబు, లోకేష్ గుర్తుపెట్టుకోండి, లోకేష్ అసలు బయటికి రావట్లా. ఇదివరకంతా చక్రం నేను చెప్తాను, లోకేష్ బయట రాకుండా కుట్రలు చేస్తున్నాడు, తండ్రి కుట్రలు చేసి ఈ రకంగా జనసేనను సర్వనాశనం చేసే కార్యక్రమం జరుగుతుంది. అర్థం చేసుకోమని మనవి చేస్తున్నా. అందరూ కూడా జన సైనికులు కూడా ఆలోచన చేసుకొని కుక్కతోక పట్టుకుని గోదావరి ఎదుర్కోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునేటటువంటి స్వభావం కలిగిన వాడిని నమ్ముకుంటే ఏదైనా ఉపయోగం ఉంటుందని ఆ జన సైనికులకి, కాపు సోదరులకి సవినయంగా నేను మనవి చేస్తున్నాను. ఎన్నోసార్లు చెప్పాను, నా మాట నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతున్నారని నాకు తెలుసు. ఎందుకంటే రాంబాబు గారు చెప్పింది నిజమేరా బాబు, ఆయన మొట్టమొదటి నుంచే చెబుతున్నాడు అనేది చాలా మంది నాకు ఫోన్లు చేసి కూడా చెబుతారు. మీరు మొట్టమొదటి చెప్పింది అయిందండి అని గోదావరి జిల్లాల నుంచి కూడా ఫోన్ చేసి చెప్తున్నారు. మీరు ఏం చెప్పారు అదే అయిందండి, మా కొంప ముంచేశాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కలిసి అని చెబుతున్నారు. కాబట్టి దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం రేపు జరగబోయే ఎన్నికల్లో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.